మిత్రమా, అంతా తెలుసు అనుకునే మన శరీరంలో ఇప్పటికీ అంతులేనన్ని mind blowing facts దాక్కుని ఉన్నాయి. మన శరీరం మనం తెలుసుకోపోతే ఎలా? ఈ టాపిక్ పైన ఇప్పటి వరకు ఆల్రెడీ 2 వీడియోలు చేశాను. ఈ వీడియో చూడటం అయ్యాక డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వాటిని కూడా చూడండి. ఈ ఎపిసోడ్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ facts తో మీ ముందుకు వచ్చాను. రండి వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. Chekumuki స్టూడియోకు మిత్రులందరికీ స్వాగతం. మన బాడీలో ప్రతి సెకనుకు 10 లక్షల కణాలు చనిపోతూ ఉంటాయి. ఇలా చనిపోయిన మన చర్మ కణాలు ధూళి లాంటి పొట్టులా రాలిపోతూ ఉంటాయి. మనం పడుకున్న పరుపు, వేసుకున్న దుస్తులను గట్టిగా విదిలిస్తే ఎగిరే ధూళిలో ఇలా రాలిపోయిన పొట్టే ఎక్కువగా ఉంటుంది. ఈ పొట్టును కొలిసి లెక్కిస్తే సంవత్సరానికి దాదాపు 2 కేజీల 700 గ్రాముల వరకు ఉంటుంది.
అవునా? నిజమా?
ఊపిరి తీసుకోవటం మరియు కనులు ఆర్పటం అనే శరీర ప్రక్రియలు ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటాయి. కావాలంటే వాటిని మనం కంట్రోల్ కూడా చేయగలుగుతాము. కావలసినప్పుడు ఎక్కువ లేదా తక్కువ ఊపిరి పీల్చుకుని వదలవచ్చు కూడాను. కనురెప్పలను ఎప్పుడు కావాలంటే అప్పుడు కొట్టవచ్చు కూడా. ఇలా ఆటోమేటిక్గాను మాన్యువల్గాను అంటే రెండు రకాలుగాను మన బాడీలో అదుపు చేయగలిగే పార్ట్లు ఇవి మాత్రమే. దెబ్బ తగిలినప్పుడు, డెలివరీ అయినప్పుడు, అనారోగ్యాల కారణంగా కూడా నొప్పి చాలా తీవ్రంగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ నొప్పి అనేది లేకపోతే బాగుండును అనిపిస్తుంది, అవునా? నిజానికి నొప్పి చాలా అవసరమైన రియాక్షన్ అండోయ్. మనకు ఏం జరుగుతోందో అన్న విషయం శరీరము కనిపెట్టడంలో నొప్పికి అతి ముఖ్యమైన పాత్ర ఉంది. పెయిన్ అనేదే లేకపోతే మనలోని చాలా జబ్బులను మనం గుర్తించలేము. దెబ్బలు తగిలేటప్పుడు పెద్దగా పట్టించుకోము. ఫలితంగా ఆ అవయవాలు పాడైపోయే ప్రమాదం ఉంది, మరణం కూడా జరగవచ్చు. అంటే స్పర్శ ఒకటే కాదు, దానితో పాటు నొప్పి కూడా దేహానికి చాలా అవసరం అన్నమాట. అయినా నొప్పి అనేది లేకుంటే నొప్పి తగ్గించడానికి వేసే బ్రూఫిన్స్, ఎస్పిరిన్, డైక్లోఫిన్ సోడియం లాంటి టాబ్లెట్స్ అమ్మకం కూడా ఉండేది కాదు కదా.
That I think వాటో what.
ఒక మనిషి పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు గుండె నిరంతరాయంగా పనిచేస్తూనే ఉంటుంది. అంటే ఒక యావరేజ్ లైఫ్ టైంలో 20 కోట్ల లీటర్ల రక్తాన్ని శరీరం అంతా పంపిస్తూ ఉంటుంది. అందుకోసమై రోజుకు 1,00,000 సార్లు కొట్టుకుంటూ 7,500 లీటర్ల రక్తాన్ని పంపిస్తూ ఉంటుంది. కేవలం పిడికిడంత ఉండే గుండె కంటే హార్డ్ వర్కర్ని మనం ఎక్కడైనా చూడగలమా? నోటిని శుభ్రంగా ఉంచుకున్నప్పుడు మన ఒక్కో దంతం పైన 1 మిలియన్ వరకు బ్యాక్టీరియా ఉండొచ్చు. అదే అపరిశుభ్రంగా ఉన్నప్పుడు 1 బిలియన్ వరకు బ్యాక్టీరియా ఉంటుంది.
జర జాగ్రత్త, నోటిని చక్కగా క్లీన్ చేసుకుంటూ ఉండండి. టెన్షన్ పడే సందర్భంలో గానీ, ఇంపార్టెంట్ మీటింగ్కి వెళ్తున్నప్పుడు గానీ చేతులు కాళ్ళు చల్లబడటం గుర్తించే ఉంటారు. కారణం ఏమిటంటే మీరు ఫీల్ అవుతున్న ఎక్కువ ఒత్తిడిని తట్టుకునేలా మీ దేహము ప్రిపేర్ అవుతోందన్నమాట. మనలోని అత్యంత విశాలమైన శరీర భాగాలకు కావలసిన వేడి మరియు రక్తాన్ని తగిన సమయంలో ఉపయోగించుకోవటానికి అనువుగా మన బాడీ సేవ్ చేసి పెడుతుందన్నమాట. A, B, O, AB ఇలా మనకున్న రకరకాల బ్లడ్ గ్రూప్స్లో RH blood cell antigen లేని టైపు రక్తం గలవారు భూమి మీద కేవలం 43 మంది మాత్రమే ఉన్నారని మీకు తెలుసా? అందుకే దీన్ని గోల్డెన్ బ్లడ్ గ్రూప్ అని చెప్పుకుంటారు. అన్నట్లు చాలా రేర్గా దొరికే బాంబే బ్లడ్ గ్రూప్కి మరియు దీనికి సంబంధం లేదని గమనించండి. మన కాళ్ళ గోళ్ళ కన్నా చేతి గోళ్ళు ఎక్కువ వేగంగా పెరుగుతాయని ఎప్పుడైనా గమనించే ఉంటారు, అవునా? కారణం ఏమంటే కాళ్ళ కన్నా చేతులకి ఎక్కువ సూర్యకాంతి అందటమే. ఈ మధ్య పరిశోధనలో తేలిన ఆశ్చర్యకరమైన నిజం ఏమంటే, మనం ఆహ్లాదకరమైన సంగీతం వింటున్నప్పుడు అందులోని బీట్స్కి అనుగుణంగా మన గుండె కొట్టుకునే విధానం కూడా సింక్ అవుతుందట. అందుకనేమో బాగా నచ్చిన music వింటున్నప్పుడు బాగా థ్రిల్ ఫీల్ అవుతాము. మన శరీరంలోని అన్ని భాగాలు జరిగిన ఇబ్బందిని తనంతట తాను సరిచేసుకోగలుగుతాయి. కానీ మన దంతాలకు మాత్రం ఈ శక్తి లేదు. అందుకే దంతాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి, లేదంటే కట్టుడు పల్లే శరణ్యం. సూర్యకాంతి కారణంగా మన చర్మం పైన మచ్చలు ఏర్పడతాయి కదా. ఇలా ఏర్పడే చిన్న చిన్న అనేక మచ్చలను ఫ్రెకల్స్ అంటారు. తెల్లతోలు ఉన్నవారిలో ఈ మచ్చలను సులువుగా గుర్తించవచ్చు. చర్మం బ్లాక్ లేదా బ్రౌన్ రంగుకు కారణమయ్యే మెలనిన్ అనేది చర్మమంతటా సమంగా విస్తరించకపోవటం వలన ఇలాంటి మచ్చలు ఏర్పడతాయి. పొట్ట లోపల రకరకాల శబ్దాలు రావటం అనేది ఆహారం జీర్ణమయ్యే క్రమంలో జరుగుతుంది. కానీ ఖాళీ కడుపుతో ఉన్నా గాని ఇలాంటి శబ్దాలు వస్తున్నాయంటే గనక తప్పకుండా వెంటనే ఏదైనా తినాలని అర్థం. మంచి నిద్రలో ఉండగా ఎక్కడికో జారిపోతున్నట్లు అనిపించి త్రుళ్ళిపడి నిద్ర నుంచి మేల్కొంటాము. ఈ పరిస్థితిని హిప్నిక్ జర్క్ అంటారు. నిద్రపోతున్నప్పుడు మన శరీర కండరాలన్నీ ఒకేసారి రిలాక్స్ అవడానికి ప్రయత్నించినట్లయితే ఇలా జరుగుతుంది. అది మెదడుకు నచ్చదు. మజిల్స్ ఒక్కొక్కటిగా రిలాక్స్ అయినప్పుడు ఇలా జరగదు. ఒక సాధారణ మనిషి కళ్ళు నిమిషానికి 15 సార్లు కొట్టుకుంటాయి. కాకపోతే మగవాళ్ల కంటే ఆడవారి కళ్ళు రెట్టింపు సార్లు కొట్టుకుంటాయి. అదే బర్త్ కంట్రోల్ పిల్స్ వాడుతున్న మహిళలైతే ఇంకా ఎక్కువ సార్లు కళ్ళు ఆర్పుతుంటారు. కానీ ఒక్కసారి పిల్లలను గమనించండి, కళ్ళు చాలా తక్కువ సార్లు ఆర్పుతూ ప్రపంచాన్ని గమనిస్తూ అనేక విషయాలు నేర్చుకుంటూ ఉంటారు.
కవల పిల్లలు ఇద్దరూ ఒకే రకంగా ఉంటారని ఏమీ లేదు. కానీ ఒకే అండం రెండుగా విభజింపబడిన కారణంగా పుట్టే కవల పిల్లలు సాధారణంగా దాదాపు ఒకే రకంగా ఉంటారు. వీళ్ళనే ఐడెంటికల్ ట్విన్స్ అంటాము. అయితే కొన్నిసార్లు వేరువేరుగా కూడా ఉండే అవకాశం లేకపోలేదు. సాధారణంగా ఒక నల్ల అబ్బాయి, తెల్ల అమ్మాయి ఇలా రెండు వేరువేరు జాతులకు చెందిన జంటల మధ్య పుట్టిన కవల పిల్లల్లో ఇలాంటి తేడాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కుడి చేతి వాటం ఉన్న మనుషులు అన్ని పనులు కుడివైపునే చేస్తూ ఉంటారు. చివరికి తిండి కూడా కుడివైపునే నమిలి తినటానికి అలవాటు పడి ఉంటారు. అయితే దీని అర్థం ఎడంవైపు అస్సలు నమలరని మాత్రం కాదు. మన చేతి వ్రేళ్ల చివర్లు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. ఒకవేళ మన వ్రేళ్ల చివర్లను భూగోళం సైజ్ అంత పెద్దదిగా పెంచామనుకుందాం. అప్పుడు అంత పెద్ద వ్రేళ్లు అసలు లెక్కలోకి రాని అతి చిన్న బిల్డింగ్లు మరియు కార్లను కూడా సెన్స్ చేయగలిగేంత శక్తివంతంగా ఉంటాయి తెలుసా? కనిపించదు అనుకుంటాం గాని నిజానికి మనకు మన ముక్కు కనిపిస్తుంది. కాకపోతే బ్లర్రీగా కనిపించే పెరిఫెరల్ వ్యూలో ఉంటుంది. అంతేకాక దృష్టికి అడ్డంకిగా ఉంటుంది కనుక ముక్కు ప్రెజెన్స్ను మెదడు ఇగ్నోర్ చేయడానికి అలవాటు పడిపోయి ఉంటుంది. ఆ రకంగా ముక్కు మనకు కనిపించదు అనుకుంటాం గానీ నిజానికి కనిపిస్తూ ఉంటుంది. ఫుల్గా తిన్నాక మనం బాగా రిలాక్స్ అవటమే కాక చిన్న కునికేయాలని కూడా అనిపిస్తుంది కదా. నిజానికి దానికి కారణం మనలో రిలీజ్ అయ్యే సెరటోనిన్ అనే హార్మోను. ఇది మనకు మన పురాతన మానవ జాతి నుంచి సంక్రమిస్తూ వస్తోంది. రోలర్ కోస్టర్ పైన ఎంజాయ్ చేశాక మనం జబ్బు పడిన ఫీలింగ్ కలుగుతుంది. ఎప్పుడైనా గమనించారా? కారణం మనం విష ప్రభావానికి గురయ్యామేమోనన్న భ్రాంతికి బ్రెయిన్ లోనవుతుంది. దానికి తగ్గట్టుగా మెదడు తీసుకునే యాక్షన్స్ కారణంగానే అలా కాసేపు జబ్బు మనిషిలా అయిపోతాము. మనం చూస్తున్న దృశ్యాన్ని మన కళ్ళు కంటిన్యూస్గా వీడియోలా చూడగలవనుకుంటే పొరపాటే. అది ప్రపంచాన్ని సెపరేట్ ఇమేజెస్ లాగా చూస్తుంది. అంటే సెకనుకు సుమారు 24 ఫ్రేముల ఇమేజెస్గా అన్నమాట. మన మెదడు ఆ ఇమేజెస్ అన్నింటినీ దండలా కలిపి స్మూత్గా చేసి ఒక వీడియోను చూపిస్తున్న ఫీలింగ్ను మనకు కలిగిస్తూ ఉంటుంది. మీరు నమ్మినా నమ్ముకున్నా ఒక నిజం చెప్తా వినండి. మన బ్రెయిన్ను కేవలం 10% మాత్రమే ఉపయోగిస్తామని చెప్పుకుంటాము. అది కరెక్ట్ కాదు. 100% కూడా వాడుకుంటూ ఉంటాము. ఈవెన్ నిద్రలో ఉన్నప్పుడు కూడా మెదడులో చాలా ఎక్కువ భాగం ఉపయోగిస్తూ ఉంటాము. కాకపోతే యావరేజ్ను చూసుకుంటే అది 10%కి మించి ఉండదు, అంతే. తుమ్మేటప్పుడు ఆటోమేటిక్గా మన కళ్ళు మూసుకుంటాయి. అయితే ప్రయత్నించి కళ్ళు తెరిచి కూడా తుమ్మగలం, కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మన పొట్టలో అన్ని రకాల జీర్ణ రసాలతో పాటు అతి ప్రమాదకరమైన యాసిడ్గా చెప్పుకునే హైడ్రోక్లోరిక్ ఆమ్లం కూడా ఉంటుంది. అయితే ఇది మనం బయట ఉపయోగించే మెటల్స్ను కూడా కరిగించి వేయగల ఇండస్ట్రియల్ గ్రేడ్ యాసిడ్లా కాకుండా మన పొట్టలోని మనం తినే ఆహారంతో పాటు వచ్చే అన్ని రకాల సూక్ష్మజీవులను చంపి ఇమ్యూనిటీని కాపాడుతూ ఉంటుంది. ఎంజైమ్స్కు సపోర్ట్ చేస్తూ ఆహారంలోని న్యూట్రియంట్స్ను ఆరగించడంలో సహకరిస్తూ ఉంటుంది.
మన శరీరంలోని కేవలం 1% నీరు తగ్గితే చాలు మనం దాహానికి గురవుతాము. అదే 5% వరకు తగ్గితే గనుక మూర్చపడిపోతాము. మనిషి తన జీవితకాలంలో మూడో వంతు భాగం నిద్రపోతాడు. అంటే 75 ఏండ్లు జీవించిన మనిషి అందులో 25 ఏండ్లు చక్కగా నిద్రలోనే గడిపేస్తాడన్నమాట. అదే పిల్లలు తీసుకుంటే తన జీవితకాలంలో 75% చిన్న చిన్న కునుకులు తీస్తూనే ఉంటారు. మన బాడీలో జంటగా ఉన్న అవయవాలు చాలా ఉన్నాయి. చేతులు, కాళ్ళు, కళ్ళు, చెవుళ్ళు, కిడ్నీలు, ఊపిరితిత్తులు. వీటిలో ఏ ఒక్కటి మిస్ అయినా రెండో దాంతో మనం బ్రతికేయగలుగుతాము. జ్ఞానము మరియు దంతము వచ్చేటప్పుడు నొప్పి పెడతాయి అని ఒక కొటేషన్ ఉంది. మనకు జ్ఞానదంతాలు ఎందుకు ఉన్నాయన్నది ఎప్పటి వరకు మన దగ్గర సరైన సమాధానం లేదు. పురాతన మానవుడు పచ్చి మాంసం మరియు పచ్చి కొమ్మలను నమలటంలో తోడ్పడ్డాయి అనేది ఒక థియరీ ఉంది. కొందరికైతే ఈ జ్ఞానదంతాలు రానే రావు. వేలి ముద్రలు ఎందుకు ఉన్నాయనేది ఇప్పటికీ మనకు అంతగా తెలియదు. మేబీ దొంగలను పోలీసులు పట్టుకోవడానికి వచ్చుంటాయేమో కదా. స్టూపిడ్ ఆన్సర్ పక్కన పెడితే సునిశితమైన స్పర్శ జ్ఞానం కలిగించడానికి ఉపయోగపడుతుండొచ్చని ఒక నమ్మకం. ఏ కారణం వల్ల అయినా ఫింగర్ ప్రింట్స్ పూర్తిగా తొలగిపోయినా కూడా తిరిగి సేమ్ ప్యాటర్న్ వస్తుంది. కనుక తప్పు చేసి గవర్నమెంట్ నుంచి తప్పించుకునే అవకాశమే లేదు. మనిషి శరీరంలో అతిపెద్ద ఎముక మన తొడలో ఉంటుంది. అదేవిధంగా అతి చిన్న ఎముక చెవి మధ్య భాగంలో ఉంటుంది. 2.5 మిల్లీమీటర్ల సైజులో మాత్రమే ఉండే ఈ చిన్న ఎముకను స్టిర్రప్ అంటారు. అంతరిక్షంలో మనము భూమి మీద ఉన్నప్పటికంటే కాస్త ఎక్కువ పొడవు పెరుగుతాము. కారణం ఏమంటే భూమి గురుత్వ బలము మన శరీరం పైన లేని కారణంగా వెన్నెముక పూసల మధ్య దూరం పెరిగి మన పొడవు ఎక్కువ అవుతుంది. ఎలోపేసియా అనే పదం విన్నారా? పోనీ బట్టతల? అబ్బే, అదేమన్నా మామూలు విషయమా వినకపోవడానికి అంటారా? 40 నుంచి 50% మగాళ్లకు నిద్ర లేకుండా చేసే వ్యవహారం కదా అది. కానీ ఇలా వెంట్రుకలు కోల్పోవటం అనే లక్షణం కేవలం మన తలకు మాత్రమే ఉంటుందని మీకు తెలుసా? అందుకే ట్రాన్స్ప్లాంటేషన్ చేసేటప్పుడు ఇతర భాగాల్లోని వెంట్రుకలు కుదుళ్లతో పాటు తెచ్చి తలపైన అతికిస్తారు. పెద్దవాళ్ల కంటే పిల్లల్లో 60కి పైగా ఎక్కువ ఎముకలు ఉంటాయి. అంటే పెద్దల్లో 206 ఉంటే పిల్లలు పుట్టినప్పుడు 270 వరకు ఉంటాయి. వారు పెరుగుతున్న కొద్దీ ఈ ఎముకలు ఒకదానితో ఒకటి కలిసిపోతూ తక్కువైపోతూ ఉంటాయి. బిడ్డ పుట్టేటప్పుడు బయటికి రావడానికి తల చాలా పెద్ద అడ్డంకి అని మీకు తెలుసు. కానీ పిల్లల తలలో ఎక్కువ ఎముకలు ఒకదానిపై ఒకటి ఉండటం వలన కొద్దిగా ఫ్లెక్సిబుల్ గా ఉండి డెలివరీ సులువవుతుంది. అలాగే పిల్లల వెన్నెముకలో కూడా పెద్దల కంటే ఎక్కువ బోన్స్ ఉంటాయి.
ప్రతి 10 ఏళ్ల కాలంలో మన శరీరంలో ఉన్న ఎముకలన్నీ పూర్తిగా కొత్త వాటిగా తయారైపోతాయి. ఎందుకంటే చనిపోయిన పాత ఎముకల కణాల స్థానంలో నిరంతరాయంగా కొత్త కణాలు వచ్చి చేరుతూ ఉంటాయి. అంటే కణాల స్థాయిలో చూస్తే ఎల్లప్పుడూ మన ఎముకల్లో కొత్త మరియు పాత కణాల కలయికగా ఉంటుంది. పాలు లాంటి కాల్షియం ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకోవటం వల్ల మన ఎముకలు ఆరోగ్యకరంగా ఉంటాయి. మీరు మాట్లాడేటప్పుడు ఆ శబ్దం మీకు కూడా వినిపిస్తుంది కదా. మీరు వింటున్న మీ సౌండ్కి మరియు వింటున్న ఇతరులకి చాలా డిఫరెంట్గా ఉంటుంది తెలుసా? అది ఎలా అంటే మీ మాటలు గాలి ద్వారా వ్యాపించి మీ చెవికి చేరటం ద్వారానే కాకుండా అవే శబ్దాలు మీ పుర్రె ఎముకల ద్వారా కూడా చెవిని చేరుతాయి. ఈ రెండు శబ్దాలు కలిసి మీ ఒరిజినల్ వాయిస్ మీకు వినిపించక కొంత మారిపోతుంది. అందుకే వీడియోలో మీ గొంతు ఒకసారి వినండి, మీకు చాలా డిఫరెంట్గా వినిపిస్తుంది. కానీ ఇతరులకు పెద్ద తేడా అనిపించదు. నేను చెప్పానని కాదు కానీ ఈసారి మీ మాటలు రికార్డ్ చేసుకుని మీరే వినండి, మీకే అర్థమవుతుంది అసలు విషయం ఏంటనేది. బాగా ఇష్టమైన సంగీతం వింటున్నప్పుడు మనలో సగానికి సగం మంది మనుషుల శరీరం రోమాంచితం అవుతుంది. ఇది వారి ఆనందాలకు మరియు వారి శరీరానికి మధ్య పనిచేసే ఒక ప్లెజర్ మెకానిజం. అది మిత్రమా, మన దేహానికి సంబంధించి ఈ facts మీకు బాగా నచ్చాయని అనుకుంటున్నాను. ఈ 36లో మీకు ఏ ఏ facts బాగా నచ్చాయో కామెంట్ చేసి చెప్పండి, నేను తెలుసుకుంటాను. మీకు ఈ ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి, Chekumuki స్టూడియోకు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పై ప్రెస్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. Thank you friends.